హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నది ఎర్ర తోటకూర అండి. ఈ ఎర్ర తోటకూర నేను సీడ్స్ బయట తీసుకొచ్చి వేసాను అనమాట. కావాలని అడిగి మరీ తెచ్చుకుని వేసుకున్నాను. చాలా చక్కగా వచ్చాయి చూడండి. తోటకూర అయితే ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా ఆకులు చాలా బాగుంది. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఎర్ర తోటకూర. నేను ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను. తోటకూర అయితే హెల్త్కి చాలా మంచిదండి. నేను నేను అడిగి మరీ తెచ్చుకున్నాను అనమాట. ఎర్ర తోటకూర కావాలి అని అంటే ఆ గింజలు తెచ్చుకుని వేసుకున్నాను. చాలా ఫ్రెష్గా వచ్చింది. అయితే మనం ఈ మట్టి మిశ్రమం కలిపేటప్పుడు భూశక్తి, బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ కొన్ని మిక్స్ చేశాం కదా. మీరు పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. అన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేశాను. Porankis Garden ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి. దానివల్ల ఏమో కానీ మనం అన్నీ వేయడం వల్ల ఏమో ఆకులకైతే ఎక్కడ చిన్న పురుగు లేదండి. లాస్ట్ టైం అయితే కాస్త అక్కడక్కడ పురుగు పట్టేసి అట్లా చాలా బాధపడేదాన్ని నేను. ఈ సంవత్సరం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇందులో నుంచి కాస్త పెద్దగా పెరిగిన మొక్కలు తీసేసుకుంటున్నాను నేను. పప్పులో అయినా వేసుకోవచ్చు, చెప్పాను కదా, పులుసు కూర వండుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట ఈ తోటకూర. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. మన దగ్గర లాస్ట్ టైము గ్రీన్ తోటకూర వేసాం కదా, ఆ సీడ్స్ ఉన్నాయండి. ఆ సీడ్స్ మళ్ళీ వేస్తాను నేను. ఇది అయిపోయిన తర్వాత ఈ గ్రో బ్యాగ్లోనే ఆ తోటకూర వేసుకుందాం. ఇట్లా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. మన సీడ్స్తో మనం వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంటుందండి. ఎందుకంటే ఈ వాతావరణానికి ఆ సీడ్స్ అలవాటు పడతాయి అన్నమాట. దానివల్ల మనం పండించుకున్న తోటకూర కానివ్వండి, ఏవైనా కాయగూరలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, ఏవైనా కూడా మనం ఆ సీడ్స్ దాచుకుని మళ్ళీ నెక్స్ట్ సీజన్లో వేసుకుంటూ ఉంటే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట అవి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నాకైతే ఈ తోటకూర చాలు, దీన్ని నేను పప్పులో వేస్తాను. చూసారా, ఇక్కడ చూడండి, ఈ గ్రో బ్యాగ్లో మనం పాలకూర వేసాం కదా. ఒకసారి గ్రో బ్యాగ్ చూడండి, ఎంత ఫ్రెష్గా చక్కగా గ్రో బ్యాగ్ నిండా పాలకూర వచ్చింది. ఈ స్టేజ్లో మనం ఇంకా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి ఆకైతే మీరు గమనించినట్లయితే చూడండి, ఈ సైజ్కి వచ్చిన తర్వాత మనం ఇంకా హార్వెస్ట్ చేసేసుకొని వంటల్లోకి వాడుకోవచ్చు. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంతో ఫ్రెష్గా వచ్చింది చూడండి, మనం పండించుకుంటున్న పాలకూర గ్రో బ్యాగ్లో. ఈ గ్రో బ్యాగ్లో ఒక నాలుగైదు సార్లు మనం వాడుకోవచ్చండి. దీన్ని అయితే మనం కట్ చేయాలి. తోటకూర అయితే వేర్లతో సహా తీసేసాను కదా, పాలకూర మాత్రం మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎంత కావాలో అంత చక్కగా ఇలా కట్ చేసుకొని తీసుకుంటే మట్టి రాకుండా తోట పాలకూర వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మనం పండించుకున్న పాలకూర. నాకు ఎంత కావాలో అంత నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను.
మనకి ఎంత కావాలో అంత ఇట్లా ఎప్పటికప్పుడు కట్ చేసుకోవటమేనండి. ఇది అయిపోతుంది అన్నప్పుడే, లేదా ఈ స్టేజ్లోనే ఇంకో గ్రో బ్యాగ్లో మనం పాలకూర వేసేసుకోవచ్చు. ఇది అయిపోయే టైంకి మనకి మళ్ళీ ఇంకో గ్రో బ్యాగ్లో పాలకూర రెడీగా ఉంటుంది అనమాట. అలా ప్లాన్ చేసుకుంటే వారానికి ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా పాలకూర మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు. అంటే మనకి రెగ్యులర్గా మనకి ఆకుకూరలు అనేవి మనకి వంటల్లో ఉంటాయి. రెగ్యులర్గా మన ఫుడ్లో ఆకుకూరలు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలా గ్రో బ్యాగ్స్ మనం ఒక six to eight grow bags ఉన్నాయనుకోండి, చక్కగా ఇలా ప్లాన్ చేసుకుని ఆకుకూరలు వేసుకోవచ్చు, హెల్దీగా ఉండొచ్చు. మరి చూసారా, నేనైతే ఇంతే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ మీరు చూడండి, ఇది కుండి చిక్కుడు అనమాట. ఇది మనం పెట్టింది కాదు. నేను చెప్పాను కదండి, మనం మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు అంత మట్టి మిక్స్ చేస్తాం. గ్రో బ్యాగ్స్లోది, టబ్స్లోది అంత మట్టి మిక్స్ చేస్తాం. మిక్స్ చేసినప్పుడు సీడ్స్ ఉండి పడి ఇలా ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఒక సర్ప్రైజ్ అనమాట. ఇందులో కుండి చిక్కుడు వచ్చింది చూడండి, గ్రో బ్యాగ్లో వచ్చింది. నేను దీనిలోనే ఉంచేస్తాను. ఇది ఎలా కాయలు వస్తుంది ఏంటి మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అలాగే ఒక్కొక్క టబ్లో అయితే చిక్కుడు వచ్చింది, పాకే చిక్కుడు వచ్చింది, కాకర వచ్చింది, బీరపాదులు వచ్చినాయి. అసలు మనం పెట్టుకునే పని లేకుండా వచ్చాయండి అన్ని. బెండ మొక్కలు వచ్చినాయి రెండిట్లో, వంగ మొక్కలు అయితే ప్రతి టబ్లో ఉన్నాయండి. ఇలా మనం హ్యాపీగా సర్ప్రైజ్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఈ కుండి చిక్కుడు అయితే నిజంగా సర్ప్రైజే. ఇందులోనే పండిద్దాం మనం. కాయలు ఎలా వస్తున్నాయో కూడా నేను మీకు ముందు ముందు చూపిస్తాను. ఇక్కడ నేను ధనియాలు చల్లని గ్రో బ్యాగ్లో కొత్తిమీర చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో చూడండి. నేను చెప్పాను కదా కాస్త ఒత్తుగానే వేసుకోవాలి ఎప్పుడు కూడా ధనియాలు. అయితే మనం మీరు పాత వీడియోస్ షార్ట్స్ చూడండి, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను పెట్టిన షార్ట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది ఇట్లా మనం కొంచెం సగం బద్ద చేసి వేసాం ఫస్ట్ టైం అనమాట ఇట్లా వేసింది. అయినప్పటికీ కూడా చాలా బాగా వచ్చింది కొత్తిమీర. అక్కడక్కడ కలుపు ఉందండి, పిచ్చి మొక్కలు గడ్డి ఇవన్నీ కలుపు అనమాట. ఇలాంటివి తీసేసుకోకపోతే కొత్తిమీర వేర్లు కూడా ఎంత ఉంటాయండి, ఇగో ఇంత ఉంటుంది అంతే, వన్ టూ ఇంచెస్ ఉంటాయి. కాబట్టి బలమంతా ఆ కలుపు మొక్కలు తీసేసుకొని కొత్తిమీర సరిగ్గా పెరగదనమాట. ఈ ఆకుకూరల్లో మాత్రం ఎప్పటికప్పుడు కలిపి ఏమన్నా ఉంటే చెక్ చేసుకుని తీసేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర అయితే, ఆర్గానిక్గా మనం పండించుకున్న కొత్తిమీర. నేనైతే ఈరోజు వంటలో కావాల్సింది నేను తీసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మనం వచ్చి ఫ్రెష్గా ఇట్లా తీసుకెళ్ళి అలా వంట చేసుకోవడమేనండి. ఏ కర్రీలో వేసుకున్నా మనం పండించుకున్న కొత్తిమీర బ్రహ్మాండంగా ఉంటుంది. చూసారా, చాలు ఇంత కొత్తిమీర.
ప్రతి టబ్బులో కూడా మెంతులు చల్లానని చెప్పాను కదా, వరుస పెట్టి అన్ని టబ్బుల్లో కొంచెం కొంచెం మెంతి గింజలు వేసాను. మెంతి కూర అయితే చక్కగా వచ్చిందండి. హార్వెస్ట్ చేసుకుందాము. మనం పచ్చడైనా చేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు. ఏ కర్రీలో వేసుకున్నా మెంతి కూర అద్భుతంగా ఉంటుంది కదా. చూసారా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది మెంతి కూర, కాస్త పెద్దది అయిపోతుంది, పచ్చడి చేసుకోవచ్చు అనమాట. చూసారా, నేను అన్ని టబ్స్లో వేసాను. ఇక్కడ చూసారా, కాకర గింజ మనం పెట్టాం, టమాటా దానంతట అది వచ్చింది. ఇక్కడ ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది, రెండు వచ్చాయి. మనం పెట్టినవి కాదండి, వచ్చాయి. ఇలా మనం టబ్స్లో అక్కడక్కడ మెంతి గింజలు వేసుకోవడం వలన మెంతి కూర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి మెంతి కూర ఉంటుందండి. మనం ప్రతి కర్రీలో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో వేసుకోవచ్చు, వెజ్లో వేసుకోవచ్చు. మెంతి కూర చాలా చాలా మంచిది హెల్త్కి, మన ఒంటికి చాలా మంచిది ఫస్ట్. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా మన ఫుడ్లో ఉండేలాగా చూసుకుంటే మంచిదనే ఉద్దేశంతో నేను ఇలా ప్రతి టబ్లో, ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఒక బీర పాదే ఉంటుంది, ఈ ప్లేస్ అంతా ఖాళీ. మెన్ మెంతి కూరకి వేర్లు ఒక ఇంచేనండి లోపలికి వెళ్ళేది, కాబట్టి మనం ఇలాంటి టబ్స్లో చుట్టూ వేసేసుకోవచ్చు అనమాట. నేను అందుకే ఇలా వేసాను. చూడండి ఎంత మెంతికూర వచ్చిందో. మనకు కావాల్సినంత వాడుకొని కావాలంటే మనం ఎవరికైనా పంచిపెట్టచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనం నెక్స్ట్ డేకి వాడుకోవచ్చు. ఇంత మెంతికూర వచ్చింది. ఇక్కడ ఒక్కొక్క టబ్లో ఒక్కొక్కటి లేదా రెండు తోటకూర మొక్కలు అయితే వచ్చాయండి. ఇక్కడ మనం కాలీఫ్లవర్ పెట్టాం, పక్కన వంగ వచ్చింది, వంగ మొక్క వచ్చింది, సేమ్ టైం తోటకూర వచ్చిందండి. ఇదిగో తోటకూర అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. ఇట్లా ఎక్కడున్నా సరే మీకు చూపిస్తాను రండి. చూడండి వంగ మొక్క, దీని పక్కన తోటకూర వచ్చేసింది. ఇలా ప్రతి టబ్లో ఉందండి, నేను చూపిస్తాను రండి. దీనిలో కూడా ఉంది చూడండి, చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే సేమ్ టైం ఇక్కడ చూడండి, టమాటా ముక్కలు రెండు, దీనిలో మళ్ళీ వంగ మొక్కలు ఎన్ని వచ్చినాయో చూడండి. వీటిని తీసి వేరే చోట పెట్టాలి. ఒక కుండీ చిక్కుడు వచ్చింది, అలాగే టమాటా మొక్క ఇదిగోండి వంగ మొక్కలు ఇటొకటి వచ్చింది, ఇటొకటి వచ్చింది, ఇక్కడ ఒకటి ఉంది. మూడు వంగ మొక్కలు ఉన్నాయన్నమాట దీనిలోనే. వీటిని తీసి వేరే టబ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ప్రతి టబ్బులో వంగ మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ ఒక తోటకూర, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తోటకూర. సేమ్ టైం బచ్చల కూర వచ్చిందండి ఇక్కడ. ఇది తీగజాతి బచ్చలేమో చూద్దాము, చూసి పైకి కడదాము. ఇక్కడ చూడండి, చూపి బచ్చల కూర, ఇదిగోండి బచ్చల కూర వచ్చింది. ఇక్కడ చూడండి తోటకూర, ఇక్కడ ఒక మొక్క, ఇది కూడా తోటకూర.
ఇక్కడ రండి, ఇక్కడ చూడండి ఎన్ని వంగ మొక్కలు వచ్చినాయో. ఇది మనం వేసినవి కాదండి, నారు వేసింది కాదు. ఎన్ని వంగ మొక్కలు వచ్చాయో చూడండి. వీటన్నిటిని ఎక్కడ పెట్టాలో అసలు అర్థం కావట్లేదు, చాలా వచ్చేసాయి. ఇంకా ఈ స్టేజ్లో మనం తీసి ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అవసరమైతే కింద పెట్టుకుందాము. చెప్పాను కదండి, మనం మట్టి మిశ్రమం కలిపినప్పుడు ఆ సీడ్స్ ఉండిపోయి ఇలా వచ్చేసాయి అనమాట. తోటకూర అయితే ఇంత వచ్చిందండి అక్కడక్కడ కుండీల్లో. చూసారు కదండి, ఈ రోజైతే మన హార్వెస్ట్ ఇవే. మామూలు తోటకూర వచ్చింది, ఎర్ర తోటకూర, అలాగే మనం పాలకూర హార్వెస్ట్ చేసుకున్నాం, కొంచెం కొత్తిమీర తీసుకున్నాం, మెంతికూర తీసుకున్నాం. ఈ రోజు హార్వెస్ట్ అంతా కూడా ఆకుకూరలేనండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చితే తప్పకుండా Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.